Akhil Akkineni Surender Reddy కాంబోలో వచ్చిన spy action drama Agent box office వద్ద డిజాస్టర్ అయిన సంగతి తెలిసిందే. భారీ అంచనాల మధ్య రిలీజ్ అయిన ఈ చిత్రం ఆడియన్స్ను ఆకట్టుకోలేకపోయింది. నేటితో ఈ సినిమా వచ్చి సరిగ్గా ఏడాది పూర్తవుతుంది. కానీ ఇప్పటికే ఏజెంట్ సినిమా ఓటీటీలోకి రాకపోవడం ఆశ్చర్యకరమైన విషయం. మొదట్లో మే పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడున ఈ చిత్రాన్ని ఓటీటీలో రిలీజ్ చేస్తున్నట్లుగా సోనీ లివ్ ప్రకటించింది. కానీ ఆ తర్వాత సెప్టెంబర్ ఇరవై తొమ్మిదికి స్ట్రీమింగ్ను వాయిదా వేసింది. బట్ ఇప్పుడు కూడా ఓటీటీలో రిలీజ్ కాలేదు. దీంతో నెమ్మదిగా ఆడియన్స్కి కూడా విసుగొచ్చి దీని గురించి పట్టించుకోవడమే మానేశారు. వైజాగ్ డిస్ట్రిబ్యూటర్ అండ్ నిర్మాత మధ్య కొనసాగుతున్న వివాదమే ఓటీటీ ఆలస్యానికి కారణమని తెలుస్తోంది. ఈ వివాదం ప్రస్తుతం కోర్టులో నడుస్తోంది. అది పూర్తయ్యే వరకు ఏజెంట్ ఓటీటీలోకి వచ్చే అవకాశమే లేదు. మమ్ముట్టి, సాక్షి వైద్య, డినో మోరియాతో సహా ఈ చిత్రంలో స్టార్ కాస్టింగే ఉంది. వక్కంతం వంశీ ఈ కథను రాశారు. రామబ్రహ్మం సుంకర ఈ చిత్రాన్ని నిర్మించారు. హిప్ హాప్ తమీజా ఈ మూవీకి మ్యూజిక్ అందించారు. ఇక తాజాగా అఖిల్ తన కుటుంబ సభ్యులతో కలిసి విదేశాలకు వెళ్ళి వచ్చాడు. ఏప్రిల్ ఎనిమిదిన తన పుట్టినరోజు వేడుకలను ఫారెన్లో జరుపుకుని ఇటీవలే హైదరాబాద్ చేరుకున్నాడు. అయితే ఎయిర్పోర్ట్లో పొడువాటి జుట్టు, భారీ గడ్డంతో అఖిల్ కొత్త లుక్లో కనిపించడం చూసి ఫ్యాన్స్ అవాక్కయ్యారు. ఈ లుక్ అందరి దృష్టిని ఆకర్షించింది. ఎందుకంటే ఎప్పటి వరకు అఖిల్ ఇలాంటి లుక్లో ఎప్పుడూ కనిపించలేదు. అయితే త్వరలో ప్రారంభం కానున్న భారీ బడ్జెట్ పీరియాడిక్ చిత్రం కోసమే అఖిల్ ఇలా లుక్ మార్చి ఉంటాడని ఫ్యాన్స్ అంటున్నారు. ఈ చిత్రంతో anil kumar దర్శకుడిగా ఎంట్రీ ఇస్తున్నాడు. యూవీ క్రియేషన్స్ ఈ ప్రాజెక్ట్ను నిర్మిస్తుంది. త్వరలోనే దీనిపై అధికారిక ప్రకటన వెలువడనుంది. ఈ సినిమా యాక్షన్ ఎంటర్టైనర్గా రాబోతుందట. ఈ ప్రాజెక్ట్ను గత ఏడాదే ప్రారంభించాలనుకున్న వివిధ కారణాల వల్ల ఆలస్యమైంది. అయితే అఖిల్, anil kumar కలిసి ఈ కథ ఫైనల్ డ్రాఫ్ట్ కోసం పనిచేస్తున్నారని సమాచారం. ప్రస్తుతం ఈ మూవీ డైలాగ్ వర్క్ నడుస్తుందట. అఖిల్ ఈ సినిమాతో ఖచ్చితంగా హిట్ కొట్టాలని పనిచేస్తున్నారు. అందుకే స్క్రిప్ట్ వర్క్ అంతా పక్కాగా పూర్తయిన తర్వాతే ఫీల్డ్లోకి దిగాలని అఖిల్ భావిస్తున్నారు.